జనం కోసం జనార్దన్ కార్యక్రమం ఈరోజు ఒంగోలు పదహారవ డివిజన్ నందు అగ్రహారం నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కి బ్రహ్మరథం పట్టిన మహిళలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి మహిళలు, యువతతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. డివిజన్లో సూపర్ సిక్స్ పథకాలు కరపత్రాలు అందజేసి తెలుగుదేశం అధికారంలోకి వస్తే అమలు చేయబోయే సంక్షేమ పథకాల గురించి వివరించారు. చంద్రబాబు ఒక విజన్ ఉన్న నాయకుడని, రాష్ట్ర భవిష్యత్ బాగుండాలంటే చంద్రబాబు మళ్ళీ సీఎం కావాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం గెలుపు అత్యవసరమన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీనివాసరావు, కొఠారి నాగేశ్వరరావు, క్లస్టర్ ఇన్ఛార్జి బండారు మదన్, పదహారవ డివిజన్ అధ్యక్షుడు ఉంగరాల రమణయ్య, గోలగమూడి వెంకటేశ్వర్లు, రాపూరి సీను, మాదాసు చంద్ర, కడియం ఏకాంబరం, మలగ రమేష్, జనసేన టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయ్ ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నము, పేదల కలిని తీర్చిన పెరుగన్నము. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. సైకిల్ గుర్తుకే ఓటని కదం దక్కుతున్నాడన్నా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్నా అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడప.
పల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహారుషి, ప్రగతికి రూపమై నిలిచిన మహారుషి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద సైకిల్ గుర్తు సమరమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. సైకిల్ గుర్తుకే ఓటని కథం దక్కు ఓటరన్నా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, రణగర్జన చేసినవన్నా మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
ముఖ్యమంత్రి చంద్రబాబుతో అన్ని విధాలా చనువుగా తిరిగి,
అన్ని విధాలా చనువుగా తిరిగి
చంద్రబాబు గారి ఆశీస్సుతో ఒంగోలు అభివృద్ధి చేసినవు,
ఒంగోలు అభివృద్ధి చేసినవు.
నిధులను ఎన్నో తెచ్చినవన్నా పల్లె పల్లె అభివృద్ధి కోసము,
పల్లె పల్లె అభివృద్ధి కోసము.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన వరాలు ప్రజలకు పంచావు,
ఇచ్చిన వరాలు ప్రజలకు పంచా.
టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతమన్నా, టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతమన్నా, ఒంగోలు సారథివి నువ్వే మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
పార్టీ బాధ్యతలు చేతబట్టినవు, సింహమోల గర్జించి దునికినవు,
సింహమోల గర్జించి దునికినవు.
లోకేష్ బాబుకు ఆదర్శమైనవు, పార్టీ ఘనత నలు దిక్కుల చాటవు,
పార్టీ ఘనత నలు దిక్కుల చాటావు.
కార్యకర్తలకు ఆపద వస్తే కనురెప్పల్లా చూసుకుంటివే,
కనురెప్పల్లా చూసుకుంటివి.
ఆకలి విలువలు తెలిసినోడివి, అన్నదాత కడుపున పుట్టితివి,
అన్నదాత కడుపున పుట్టితివి.
నువ్వు ఎత్తిన పసుపు జెండా పేదోళ్ళ బ్రతుకులకు అండా, నువ్వు ఎత్తిన పసుపు జెండా పేదోళ్ళ బ్రతుకులకు అండా, మా సత్తా ధైర్యం నీవు, నిన్నెలా మేము మరిసేము.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
గత పాలకులు ఒంగోలు అభివృద్ధి కోసము చేసిందేమి?
అభివృద్ధి కోసము చేసిందే
మన జనార్దనన్న ఎమ్మెల్యే అయినాక ఒంగోలును అభివృద్ధి చేసను.
ఒంగోలు అభివృద్ధి చేసెను.
లోకేష్ బాబు అండదండలతో పల్లెల బాధలు తీర్చిన వన్నా,
పల్లెల బాధలు తీర్చినవన్నా,
మడమ తిప్పని నీ పోరాటం, ప్రజాసేవకై నీ ఆరాటం.
ప్రజాసేవకై నీ ఆరాటం.
కష్టం విలువలు తెలిసి ప్రజల కంటికి రెప్పల చూసావు, కష్టం విలువలు తెలిసి ప్రజల కంటికి రెప్పల చూసావు, ప్రజల ప్రేమను పొందినవన్నా మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
చంద్రబాబు చేయూతనందుకొని పల్లెల బాధలు తీర్చినోడివి,
పల్లెల బాధలు తీర్చినోడివి,
ప్రత్యర్థుల ఎత్తులకు జడవలే, నమ్ముకున్న జెండాను విడవలే,
నమ్ముకున్న జెండాను విడువలే,
పార్టీ కోసమే నీ పోరు, జనమంత నీకు జేజేలు కొట్టిరే.
జనమంత నీకు జేజేలు కొట్టిరి.
పల్లెల నుండి పట్నం వరకు పసుపు జెండలే ఎత్తుతాం, పల్లెల నుండి పట్నం వరకు పసుపు జెండలే ఎత్తుతాం, పల్లెల నుండి పట్నం వరకు పసుపు జెండలే ఎత్తుతాం. చంద్రబాబుకే జై కొట్టుదము, జనార్దనన్నా నీ వెళ్తుంటాం.
ఒంగోలు పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత బట్ట నీ బాట.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు.
జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను షహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రభంజనం నీదేలే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జయ హో.
దామచర్ల జనార్దన్ గారు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడకపోతే మనంత పాపాత్ములు ఎవరు ఉండరని ధైర్యం చేశా. ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ కాలనీ కట్టింది ఎవరు? ఈ ట్యాంకులకు నీళ్ళు ఇస్తుంది ఎవరు? ఈ పంచాయతీ భవనం కట్టింది ఎవరు?
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, తాత ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
జై జనార్దన, జై ఎన్టీఆర్.
రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము, రా కదలిరా రా కదలిరా, పసుపు జెండ పట్టుకొని పోరుకు సై అందాము, రా కదలిరా రా కదలిరా. తెగువ రూపమంటుంది తెలుగుదేశము, తట్టిలేపు నీలోని తెలుగు రోషము, చంద్రబాబు పూరించే సమర శంఖము, పదాంధ్ర జాతి చరిత్రను తిరగరాద్దము. రా కదలిరా రా కదలిరా రా కదలిరా చెల్లి రా కదలిరా, రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము, రా కదలిరా రా కదలిరా.
రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. రా కదిలిరా.
నందమూరి నిలబెట్టిన ఆత్మగౌరవం నడి రోడ్డు మీద పడుతున్న.
ఊరుకుందమా? చంద్రబాబు కట్టిన అభివృద్ధి సౌధం కుప్పగూలుతుంటే చూస్తూ కూర్చుందామా? ఒక ఛాన్సని నమ్మించి నిలువున నిన్ను దోచేసిన ఈ దొంగల పాలన పైన, గొంతెత్తిన ప్రతిభాన్ని అక్రమ కేసులతో హింసించిన దుర్మార్గుల పైన పిడికిలెత్తి అవ్వాలి పిడుగు లెక్కన. పదరా చేద్దాము మనం యుద్ధ గర్జన. రా కదలిరా తమ్ముడు, రా కదలిరా, రా కదలిరా అన్న, రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణ యుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా. అన్నపూర్ణ లాంటి ఆంధ్ర ఆకలిమయము చేసింది మోసకారి ప్రభుత్వము. అంధకారమయ్యింది రేపటి తరము, అప్పుల సుడిగుండంగా మారే ఆంధ్ర రాష్ట్రము. అభివృద్ధిని చెరిపేసి అవినీతితో తెగబలిసిన అక్రమాధికారం పైన, రాజధాని లాగేసి రైతుల నెగతాలి చేసే అహంకార వర్గం పైన పోరాటం చేసేటి చంద్రబాబుకే మద్దతునిద్దాము ఆ యుద్ధ నీతికే. రా కదలిరా రా కదలిరా, రా కదలిరా చెల్లి రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణ యుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా. పసుపు జెండ పట్టుకొని పోరుకు సై అందాము. రా కదలిరా, రా కదలిరా.